కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ప్రచారం చేసి తెలంగాణలో అధికారం చేపట్టిందన్నారు మాజీ మంత్రి హరీష్‌రావు. భద్రాచలం బీఆర్ఎస్ పార్లమెంటరీ స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి తలకిందులుగా తపస్సు చేసిన రాహుల్ గాంధీ ప్రధాని కాలేడని విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీ కలిసి కుమ్మక్క రాజకీయాలు చేస్తున్నాయని ఆరోపించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలోపు రైతుల రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసే వరకు వెంటబడి తీరుతామన్నారు.
ఓకే, గౌరవనీయులు చర్ల, thanks to Charla. మొత్తం భద్రాచల కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు మంచి డైనమిక్ లీడర్ గౌరవనీయులు రేగా కాంతారావు గారికి, మరి ఇల్లెందు నుంచి భద్రాచలానికి వచ్చి మీ ఇన్ఛార్జిగా, ఇల్లెందులు ఉంటే ఇల్లెందు కూడా గెలిచిపోవాల్సి, భద్రాచలానికి ఇన్ఛార్జిగా వచ్చి రాత్రింబవళ్ళు అక్కడ వెళ్ళకూడదు రాత్రిపూట, నీకు ప్రాణహాని ఉంది అంటే కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు బీఆర్ఎస్ గెలవాలని చెప్పి అద్భుతంగా కృషి చేసిన మా ఎమ్మెల్సీ గారు తాతా మధు గారు, గౌరవనీయులు మరో డైనమిక్ నాయకుడు పార్లమెంట్ సభ్యులు మిత్రులు వడ్డీ రవిచంద్ర గారు, మా సోదరిమణి అద్భుతంగా మాట్లాడింది ఇప్పుడే. మరి పార్లమెంట్లో కూడా చాలా గట్టిగా మాట్లాడి తెలంగాణ హక్కుల కోసం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి సోదరిమణి మన ఎంపీ కవితమ్మ గారు, మరి డాక్టర్గా ఉన్న ప్రజలకు సేవ చేయాలని ప్రజా జీవితంలోకి వచ్చి మరి చాలా బాగా నువ్వు కాదు ఇంకో డాక్టర్ ఉన్నది, ప్రజా జీవితంలోకి వచ్చి, నేను ఫస్టే చెప్పేసిన, ప్రజా జీవితంలోకి వచ్చి బాగా కృషి చేసిన, మొన్న ఎన్నికల్లో కొద్దిగా ఓడిపోయినా కూడా సోదరిమణి డాక్టర్ హరిప్రియ నాయక్ గారు, డాక్టర్ కాదా అయిపోతావు పట్టు, గౌరవనీయులు మా దిండిగల్ల రాజేందర్ గారు, అదేవిధంగా మా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, రామకృష్ణ గారు, రాంప్రసాద్ గారు, అదేవిధంగా మా జెడ్పీటీసీ సీతమ్మ గారు, లక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మూర్తి గారు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మా భద్రాచలం జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ముందుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరువు కాపాడినటువంటి, బీఆర్ఎస్ ప్రతిష్ట నిలబెట్టిన మా భద్రాచలం కుటుంబ సభ్యులకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రానే రాదన్న సీటును పట్టుబట్టి మీరందరూ కూడా కష్టపడి మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారిని గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇందాక మిత్రులు అన్నట్టు ఉగాది పచ్చడిలాగా మన పరిస్థితి తయారైపోయింది. అంటే తీపి చేదు రెండు ఉన్నాయి. మరి ఉగాది పచ్చడిలో బెల్లం లాంటి తీపి ఉంటుంది, వేప పువ్వు లాంటి చేదు కూడా ఉంటుంది. రెండిటి కలయిక. కానీ ఉగాది ఎంత శ్రేష్టమైనదో మన బీఆర్ఎస్ పార్టీ కూడా భవిష్యత్తులో అంత గొప్పగా ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది. ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదే. ప్రజలు ఇప్పుడిప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బండి కొద్దిగా స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటంగానే మళ్ళీ పికప్ తీసుకుంటుందా లేదా? తప్పకుండా బీఆర్ఎస్.